ఒకప్పుడు ఒక పెద్ద అరణ్యంలో చిన్న కోతి ఉండేది. అందరూ దానిని బాబు అని పిలిచేవారు. బాబు చాలా చురుకుగా ఉండేది, కాని కొంచెం టొంటిగా కూడా ఉండేది. ఒకరోజు బాబు చెట్టుపై కూర్చుని పక్కన ఉన్న గ్రామం వైపు చూసింది. అక్కడ పండ్లు, బెల్లం, అరటిపండ్లు కనిపించాయి. వెంటనే బాబు గ్రామానికి దూకి వెళ్ళిపోయింది. అక్కడి బజారులోకి దూరి బాబు అరటిపండ్లు పట్టుకుంది. కాని అమ్మకందారు దాన్ని చూసి అరవసాగాడు, అరే కోతిదొంగా అని. భయపడి బాబు పండ్లను వదిలేసి చెట్టెక్కి పారిపోయింది. ఆ రోజు బాబు ఎంతో బాధపడింది. దొంగతనం చేయడం తప్పు అని గ్రహించింది. తరువాత రోజు బాబు అదే బజారులో పండ్లు అమ్మే అమ్మకు సహాయం చెయ్యాలని నిర్ణయించింది. చెట్లపై నుంచి పండ్లు తెచ్చి ఇచ్చేది. అమ్మకందారు ఆశ్చర్యపోయాడు. బాబూ, నువ్వు చాలా మంచివాడివి అని చెప్పి బాబుకి ఒక పెద్ద అరటిపండు ఇచ్చాడు. ఆ రోజు నుంచి బాబు దొంగతనం చెయ్యకూడదని నిశ్చయించుకుంది. సహాయం చేస్తే అందరూ ప్రేమిస్తారని తెలిసి అరణ్యంలోనే అందరి ప్రియమైన కోతిగా మారిపోయింది. నీతి: తప్పు చేసినా దాన్ని గుర్తించి మారితే మనం మంచివారమవుతాం.